పంపరబ్రహ్మ స్వరూపంగా భావించే పవిత్ర కార్తీక మాస కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని శివక్షేత్రాలు భక్తులతో పోటెత్తాయి. తుని కట్రాలకొండ తాండవ శివలింగేశ్వర స్వామివారి ఆలయంలో భక్తులు కార్తీక మాస ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాకినాడ జిల్లా తుని కట్రాలకొండ వద్ద తాండవ శివలింగేశ్వర స్వామివారి ఆలయంకు భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. వేకువజాము నుంచి తాండవ నది తీరంలో పుణ్యస్నానాలు ఆచరించి కార్తీక దీపం వెలిగించారు. అనంతరం ఆలయంలో శివుడికి అభిషేకాలు వంటి పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
ఓకే.
శివాయ నమః. ఓం నమ శివాయ. పంచాక్షరి నామాన్ని జపించిన మాత్రాన్నే సర్వకార్యాలు సర్వసిద్ధులు అనుగ్రహించే పరమేశ్వరుడైన కార్తీక దామోదరుడు. మనకి శివునికి మరొక పేరే కార్తీక మాసంలో వచ్చే పర్వదినం. కార్తీక దామోదరుడైన ఈరోజు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని వేలాది మంది భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకొని అలాగే విధంగా అభిషేకాలు, అమ్మవారికి కుంకుమ పూజలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. తెల్లవారుజామున సుమారు 2 గంటల నుంచి వేకువజామునే ప్రజలు వచ్చి స్వామివారిని దర్శించుకొని అమ్మవారిని కూడా దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించడం జరుగుతుంది. అయితే ఈ కార్తీక దామోదరుని విశిష్టత అనన్యమైన, అంటే చాలా గొప్పది, విశిష్టత కలిగింది. చాలా భక్తి శ్రద్ధలతో స్వామివారిని అనుగ్రహించినంత మాత్రానే సర్వకార్యాలు కూడా సిద్ధిస్తాయి. అంటే పరమేశ్వరుడు చాలామంది దేవతలున్నా భోళాశంకరుడు అని శివునికి ఒక పేరు. ఆయన్ని ఓం నమః శివాయ అని ఒక్కసారి స్మరిస్తే సర్వం కూడా ఆయన సిద్ధిస్తాయి. శివానుగ్రహం లేనిదే, అంటే శివాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అనేది నానుడి. అటువంటి శివుడి అనుజ్ఞతో సర్వకార్యాలు కూడా మా కమిటీ వారు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన తాండవ శివలింగేశ్వర స్వామి ఆలయంలో కమిటీ వారు కూడా ముందు రోజు నుంచే భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా భక్తుల యొక్క ఆటంకాలు కలగకుండా, ఇబ్బందులు కలగకుండా ప్రతి ఒక్కటి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి స్వామివారికి చాలా విశిష్టత పరిపాలన, అలాగే సుదూర ప్రాంతాల నుంచి రాస్తున్నారు కాబట్టి వారందరూ కూడా స్వామివారి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమశివాయ, శివాయ నమః.
ఓం నమః శివాయ. ఇది కట్రాల కొండండి. ఇది ఎప్పటి నుంచో పూర్వం నుంచి కూడా పల్లెటూరు ప్రజలందరూ రావటం ఒక నమ్మకం ఉందండి. ఇక్కడ వాళ్ళు అనుకునే జరుగుతున్నాయని భక్తులందరూ కూడా తెల్లవారు 2 గంటల నుంచి కూడా ఇక్కడ నదిలో స్నానం చేసి వారు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కోరుకునే కోరికలు నెరవేరుతున్నాయని నమ్మకం వాళ్ళకి పొద్దుటే వచ్చి దర్శనం చేసుకుంటున్నారండి. అలాగే మేము కూడా కమిటీ వాళ్ళం అండి. ఈ కమిటీ వాళ్ళు కూడా సహకరించి జనాల్ని కంట్రోల్ చేయడం, మరి ఎవరికాళ్ళే ఇబ్బంది లేకుండా చూడటం మేము ఇది చేస్తున్నామండి.